ఫోక్ సింగర్ శృతి చనిపోయిందంట. అసలు ఎందుకు చనిపోయింది, అసలు ఏం జరిగింది? అంటే పెళ్లి చేసుకుని 20 రోజులు అవుతుందంట. 20 రోజులలోనే చనిపోవడానికి కారణం ఏంది? తన చావు వెనక మిస్టరీ ఏంటి?
గాలి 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 మొగులయ్యా.
ఇదే వీడియోలో తన ఫ్రెండ్ కూడా చిక్కి ఎస్ తో కూడా పొద్దున మాట్లాడినా, తన నాన్నగారితో కూడా మాట్లాడినా.
ఉరేసుకున్నదని అట్లా చెప్తారు కానీ ఉరేసుకున్నది కాదు అది.
దయాకర్ అనే పర్సన్ తోటి ఇన్స్టాగ్రామ్ లో ఈ అమ్మాయి పరిచయం, లవ్ కాస్త పెళ్లి వరకు వెళ్ళింది. షార్ట్ కట్ ఫామ్ లో చెప్తున్నా, నాన్నగారికి ఫస్ట్ టైం ఇట్లా దయాకర్ అనే అబ్బాయిని ప్రేమిస్తున్నా, పెళ్లి చేసుకుంటా అని చెప్పినప్పుడు చేద్దాము, కొన్ని రోజులు సమయం కావాలి, కోపం వచ్చేసి ఈ అమ్మాయి దయాకర్ దగ్గరికి వెళ్ళిపోయింది. వాళ్ళ నాన్న కాల్ చేయడము, ఈ అమ్మాయి కాల్ లిఫ్ట్ చేయకపోవడం. బై the way Dayakar వచ్చేసి సిద్దిపేటలో ఉంటాడు. వన్ ఫైన్ డే ఈ అమ్మాయి కాల్ లిఫ్ట్ చేసింది 2-3 డేస్ తర్వాత. బిడ్డ తన ఇంట్లో లేనప్పుడు బాధ అనిపిస్తుంది కదా, ఉన్నవా చచ్చిపోయినావా?
సచ్చినవా అని అన్నా, అందుకే నన్ను సచ్చినవా అన్నాడని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
20 రోజుల క్రితం దయాకర్ అనే పర్సన్ తోటి అమ్మాయి పెళ్లి చేసుకుంది. వీళ్ళ అమ్మా నాన్న లేని సమక్షంలో. ఇక్కడే తన చావులో అనుమానం కనిపిస్తుంది. వన్ వీక్ బ్యాక్ ఏం జరిగిందంటే,
ఎవరికి చెప్పుకోలేని ఫీలింగ్స్ అనుకుంటా పెట్టింది మెసేజ్.
వేసుకున్నటువంటి బాడీ ఎట్లుండాలి, అల్క బయటికి రావాలి, కళ్ళు కొంచెం ఓపెన్ ఉండాలి, ఇదంతా కూడా స్ట్రెచ్ మార్క్ ఉండాలి ఖచ్చితంగా. రైట్ సైడ్ నెక్ లో కొంచెం రెడ్ కనిపిస్తుంది, నాలుక మాత్రం అసలు బయటికి రాలేదు. నా బిడ్డ చనిపోయేంత పిరికిది కాదు, తన చావులో ఖచ్చితంగా అనుమానం ఉంది. పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ లో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తే.